దయగల్ల ధర్మాత్ములమ్మో మాధవి మన రాజన్న, దండయి కదిలి వస్తుందే మన మాధవి రాజన్న. ఆపదంటే తాను ఉరికొస్తాడు, అడుగడుగునా తోడు నీడైనాడు. మాధవి రాజన్న ప్రజల వేత్తం, వాళ్ళ కారు గుర్తు కోటు వేద్దాం.
జర మర్చిపోదు అవలో అందరూ.
వెలుగులు పంచిన వాడే రామతీర్థపు రాజన్న. దయగల్ల ధర్మాత్ములమ్మో మాధవి మన రాజన్న, దండయి కదిలి వస్తుంటే మాధవి మన రాజన్న. vemulawada మున్సిపాలిటీకి మన రాజన్న, వెలుగులు పంచిన వాడే రామతీర్థపు రాజన్న. మంచితనమే తన గుండెల్లో నిలుపుకొని ప్రజ.
జర మర్చిపోదు అవలో అందరూ. వినబడుతున్నావా? సపరేట్ వినబడుతుందా? వెనక్కి వినబడతలేదు. ఓకే, జై తెలంగాణ. అందరు చేతులు ఆడాలి, మా చేతులు ఆడలేరు. నా మీద ఇష్టం ఉంటే మా కోటెత్త అంటే చేతులు ఆడాలి. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేటీఆర్ నాయకత్వం, షర్మిల గారి నాయకత్వం, మాధవక్క నాయకత్వం. మాధవక్క కూడా అంటారా? రాజా అక్క రామతీర్థపు మాధవి రాజును పార్టీ బలపడం జరిగింది. మరి ఆ ఎలక్షన్ లో భాగంగా ఈ రోజు గల్లీ గల్లీలో తిరుగుతుంటే మరి మహిళలందరూ కూడా స్వచ్ఛందంగా మేము సైతం వస్తామని చెప్పి మీరందరూ వచ్చేందుకు పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు బాబా. మరి వేములవాడ పట్టణంలో ఇరవై ఎనిమిది వార్డులు, ఆ ఇరవై ఎనిమిది వార్డులలో తొమ్మిదో వార్డు అంటేనే ఒక ప్రత్యేకత. ఎందుకు ప్రత్యేకత చెప్పాలి మీరే. ఎందుకు ప్రత్యేకత అంటే ఇక్కడ పోటీ చేయడానికి ఎవరు కూడా ముందుకు రాలే. అదంతా మీ కృతజ్ఞతే, నాది కాదు. మీ బలం, మీ యొక్క దీవెనలు, మీ యొక్క ఆశీర్వాదాలు. వాస్తవంగా చెప్పాలంటే ఇరవై ఎనిమిది వార్డులు ఉన్నాయి వేములవాడ టౌన్ లో. మరి తొమ్మిది వార్డులో పోటీ చేయడానికి మాత్రం ఎంతో మంది వస్తాన్నా కూడా మరి మీరందరూ కూడా సర్వేలలో కావచ్చు, రికార్డులో కావచ్చు, రామతీర్థం మాధవి రాజాకెత్తాడు, మరి ఆయనకే మేము ఓడిస్తామని చెప్పి గంట పదంగా చెప్పడం జరిగిందని చెప్పి సర్వే చెప్తున్నాయి. మరి మేము కూడా మీ అందరికీ పాదాభివందనం తెలియజేస్తూ, మీరు గత మేము గతంలో మరి ఇక్కడ రెండు వేల ఇరవైలో ఎలక్షన్ అయినప్పుడు మరి వార్డు కౌన్సిలర్ గా మరి అక్కడ మా పదో వార్డు ఎస్సీ రిజర్వేషన్ సంబంధించిన క్రమంలో మరి ఇక్కడికి వచ్చినప్పుడు కొద్దిగా భయమైంది. కానీ మా తల్లులు, మా నాన్నలు, మా అక్కలు, మా అవ్వలు, మా తమ్ముళ్ళు, మా అన్నలు అందరు దీవించి మూడు వందల యాభై మేర ఇచ్చిండ్రు. అప్పుడు కూడా మీరు ఏడోళ్ళే నేను చైర్పర్సన్ అయినాం. మరి వేములవాడ పట్టణంలో ఐదేళ్ళు వెళ్ళాం. ఐదేళ్లలో ఒక్క తప్పు పని చేయకుండా, ఎక్కడ ఏ సమస్య రాకుండా మరి మీ అందరి జీవంతో ఐదేళ్ళు మరి అక్కడ అప్పుడు రెండు వేల ఇరవైలో కరోనా వచ్చినా కూడా ప్రాణాలు సైతం తెగించి మరి మీ పట్ మన వార్డులో కావచ్చు, పట్టణంలో తిరిగి గల్లీ గల్లీ తిరిగి మరి సేవలు జరిగింది. దానిలో మీరు అందరూ కూడా గుర్తించారు. మరి అదేవిధంగా మరి మూడు మూడేళ్ళు మేము పనిచేసిన వాస్తవం చెప్పాలి, రెండేళ్ళు కరోనా కింద పోయింది. కానీ అయినా వేములవాడ పట్టణంలో దాదాపు వంద కోట్లు అంటే మన కేటీఆర్ గారి సహకారంతో, రమేష్ బాబు గారి సహకారంతో అప్పుడు మరి వంద కోట్ల నిధులు తీసుకొచ్చి వేములవాడ పట్టణంలో గల్లీ గల్లీకి దాదాపు ఒక్కొక్క వార్డుకు మరి కోటి రూపాయల నిధులు తెచ్చి మరి సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, మరి కమ్యూనిటీ భవనాలు కావచ్చు, మరి సంక్షేమ పథకాలు కావచ్చు, మరి మంచినీటి సమస్య కావచ్చు, ఎక్కడ కూడా గతంలో మరి నీళ్ళకి ఎంత సమస్య ఉందో మీరు అందరూ చూసిర్రు. మరి ఆడబిడ్డలు నీళ్ళకి సమస్య ఉందని చెప్పి వేములవాడ టౌన్ లో నలభై రెండు కోట్లతోటి ప్రతి గల్లీ గల్లీ కూడా నీరు ఇచ్చిన ఘనత టీఆర్ఎస్ ప్రభుత్వం. మరి అప్పుడు రోడ్లు కూడా చిందర వందరైతే మరి దాదాపు ఐదు కోట్లతోటి మరి మళ్ళా ప్యాచ్ వర్క్ చేయించడం జరిగింది. అంటే మేము ఎందుకు చెప్తున్నామంటే మరి వేములవాడ పట్టణంలో తొమ్మిదో వార్డు అంటే ఆదర్శ వార్డుగా ఉండాలి, అన్ని నీట్గా ఉండాలని చెప్పి మరి గల్లీ గల్లీకి రోడ్డు, మోరి, కమ్యూనిటీ భవనాలు, మరి ఇలా సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి జరిగింది. ఇంకా కొన్ని వచ్చింది మా బీడీ కార్మికులకు అక్కలకు కొన్ని పింఛన్లు వచ్చే ఉండే, కానీ ప్రభుత్వం ఇవ్వలేకపోయింది. మరి ఈ ప్రభుత్వం అన్నా ఇద్దామనుకుంటే ఈ ప్రభుత్వం గుర్తులేదు. మరి అదేవిధంగా మరి ఈ ప్రభుత్వం మరి ఏమంటారు రెండు వేల పింఛను నాలుగు వేలు చేస్తానది చేయలేదు. మహాలక్ష్మి స్కీమ్ అన్నది ఇవ్వలేదు.
మరి ఇంకా ఇట్లా చెప్పుకుంటూ పోతే మరి తులం బంగారం అనేది తులం బంగారం ఇయ్యలేదు, కళ్యాణ లక్ష్మి అనేది ఒక్క రూపాయి కూడా రాలేదు. మరి ఎన్నో ఇట్లా చెప్పుకుంటూ హామీ చేసుకుంటూ వచ్చిన అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మరి ఖచ్చితంగా మనం ప్రశ్నించాల్సిన హక్కు ఉన్నది. మరి మీరందరూ కూడా ప్రశ్నిస్తున్నారు, సంతోషం. మరి రానున్న కాలంలో మరి వేములవాడ పట్టణం అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలి, టీఆర్ఎస్ పార్టీ గెలిపించాలని చెప్పి కంకణ బద్దులై మరి ప్రతి ఒక్కరూ ఒక వారం రోజుల పాటు కష్టపడాలని చెప్పిన కష్టపడాల్సిందిగా కోరుతున్నాం. మరి వేములవాడ పట్టణంలో మరి తొమ్మిదో వార్డు మరి అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాలు. మరి ఇక్కడ ఎక్కడ కూడా ఒక్క రోజు కూడా ఒక చిన్న గొడవ కూడా జరగదు. దాని కారణం మీ అత్త మీరందరూ కలిసిమెలిసి ఉంటాం, మనందరం మంచిగా ఉంటాం, అన్న తమ్ములం, అక్క తమ్ములం, అవ్వ కొడుకు లెక్క. మరి ఇంత పెద్ద అవకాశం ఇచ్చిండ్రు, మీ అవకాశాన్ని నేను వమ్ము చేయకుండా ఐదేళ్ళు ఇంకొక ఐదేళ్ళు మీకు ఎప్పటికీ నిరంతరం మీ కొడుకు లెక్క, మీ తమ్ముడు లెక్క, మీ అల్లుడు లెక్క, మీకు ఎవరు ఎంత చుట్టం ఉంటే అట్లా. దయచేసి నేను ఎక్కడ కూడా ఎవరు కూడా అన్యాయం చేయ, శత్రువు కూడా అన్యాయం చేయ. ఎందుకంటే మనం సమాజంలో బతికిన వాళ్ళు మంచి పేరు సంపాదన, పందై పదేళ్ళు బతికిన నందై నాలుగు బతికి చాలు, అట్లా బతకాలి. అంతేగాని రాగదోషాలు పోయి చిల్లర మనం రాజకీయాలు చేసి ఆ బతుకు అవసరం లేదు. నీతిగా, నిజాయితీగా, నిక్కచ్చిగా బతకాలి. మరి అలా మా రామతీర్థకు మా అవ్వ కమలవ్వ, మా నాన్న నారాయణ వాళ్ళ దీవెనతోటి ఈ రకంగా ఎంతో కొంత ప్రజల సేవ చేసుకుంటూ రాజకీయంగా రాణిస్తూ మీ అందరి దీవెనలు నాకు ఇచ్చినందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాను. మరి ఇక ముందు కూడా రానున్న కాలంలో మీ దీవెనలు అందరికీ అంటే మాకు ఉండాలి. దయచేసి మరి ఎంతో మంది అంటే పదో తొమ్మిదో వాడు కూడా కొంచెం మొన్న ఒక మూడు రోజులు లేట్ అయింది. మరి ఇంటింటికి పోతే మీరందరూ ఆధారామని చూస్తే మేమంతా ఇద్దరం కలిసి మా భార్య భర్తలు ఏడ్చినాం. అంటే ఏడ్చంటే ఆనంద బాష్పాలు, అది ఏడుపు అంటే ఆ ఏడుపు కాదు, ఆనంద బాష్పాలు. మన మీద గింత ప్రేమ ఉందా, మేము గింత మంచోళ్ళమా, మా అంటే మమ్మల్ని గింత గుర్తిస్తున్నారని చెప్పి చాలా సంతోషం అయిందబ్బా, అయ్యా అయిందబ్బా. కానీ జీవితంలో బతికిన రోజులు మాత్రం మీ అందరికీ సహాయ సహకారాలు, సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు, అభివృద్ధి ఫలాలు మీ అందరికీ అందేలా కృషి చేస్తారని చెప్పి నా జీవితం ఉన్న రోజులు రాజకీయంగా మీ అందరికీ రుణపడతారని చెప్పి తెలియచ్చు. మరి ఇక నేను ఎక్కువ మాట్లాడితే మా చైర్మన్ సాబ్ అంతా ఫీల్ అవుతారు, మాజీ చైర్పర్సన్, ఎందుకంటే కొంచెం ఆమె నాకంటే సీనియరు, మాటలు మంచిగా ఉంటుంది నాకంటే, కానీ పనంతా నేనే ఇంకా ఇక ఆమె అంటే ఇక నువ్వు నేను మాట్లాడతాను అంటది. దయచేసి మరి పదకొండున జరగబోయే ఎలక్షన్లో మీరందరూ కూడా కారు గుర్తు పనిచేసి మంచి మెజార్టీ దీవించి మమ్మల్ని వేములవాడ పట్టణంలో మరి ఏ విధంగా మనం ఇరవై ఎనిమిది వాళ్ళు ఉంటే తొమ్మిది వాడే ఎట్లుందో చూపించాలని చెప్పి మీ అందరికీ ఓటు ఓటు ఎక్కడ కూడా వేస్ట్ వేస్ట్ కాకుండా మరి ఒక క్రమశిక్షణతోటి ఒక నీతి నిజాయితీకి ఓటు అయింది. మీకు మేము ఎప్పటికీ రుణపడతాం. మేము ఎన్నో వస్తారు కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, వాళ్ళు మంచి చెడు వ్యక్తులు కావచ్చు, కానీ తీసుకొని మాకు మాత్రం ఓటేయండి.
ఎందుకంటే ఇక అది మనం అద్దరదు, ఎందుకంటే అద్దరు కాలుతుంది పాపం. అందుకనే మరి ఇక్కడ స్థానికులు ఎవరు, ఇక్కడ ఆపసభ్యులు ఎవరు పాల్గొంటారు, మరి మనోడెవరు మంచోడెవరు చూసి మాత్రం ఓటు వేస్తుందిగా కోరుకుంటూ మరి సమస్య ఉంచడానికి మా మహిళా తల్లిదండ్రులకి, మా అన్నలకు, మా నాన్నలకు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
మరి అక్కడ కాంగ్రెస్ నాయకులు చుట్టుపక్కల నిలబడి చూస్తున్నారు. వాళ్ళందరికీ నిలబడాలి, చెవులు చిల్లులు పడాలంటే జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, చెల్మల లక్ష్మీనరసింహ గారి నాయకత్వం, జై తెలంగాణ. ధన్యవాదాలమ్మా. అందరికీ నమస్కారాలు. మా అక్క చెల్లెలకి, అన్నదమ్ములకి, ప్రతి ఒక్కరూ. ఈరోజు నేను అసలు అనుకోలే మన వాళ్ళకట్టు వాళ్ళని తీసుకొచ్చుకుందాం, మనం ఉంది కదా అందరికి ఒకసారి చెప్దాం అనుకున్నా. కానీ మేము సైతం మన ఇంట్లో వచ్చి మా వంతు మేము సపోర్ట్ నిలుస్తామని చెప్పి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, అక్క చెల్లెలకి, అన్నదమ్ములకి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you much. ఈ విధంగానే మీరు రుణపడి ఉంటాను ఎప్పటికి ఎల్లకాలం మా ఇద్దరం భార్యాభర్తలం. Thank you అండి. ఈరోజు గౌరవ తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి నాయకత్వంలో, గౌరవ కేటీఆర్ గారి నాయకత్వంలో, గౌరవ చెల్మల లక్ష్మీనరసింహారావు గారి నాయకత్వంలో ఈరోజు తొమ్మిదో వార్డు నుంచి నన్ను బలపరిచి ఈరోజు కౌన్సిలర్స్ గా పోటీ చేయడానికి అవకాశం కల్పించినటువంటి మీ అందరి పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు గతంలో కూడా ఈ వార్డు నుంచి అంటే ఇంతగా మొత్తం చెప్పిండు, ఆ వార్డు నుంచి ఈ వార్డుకి వచ్చినప్పుడు ఎంత మనకి గెలుస్తామో గెలవమో, అక్కడ మా ప్రత్యర్థి చాలా స్ట్రాంగ్ ఉన్నారు, మరి మా వాళ్ళు సపోర్ట్ చేస్తారో చేయరో కొత్త వార్డుగా అనుకున్నాము. చాలా అప్పుడే తొమ్మిదో వార్డు అంటే దద్దరిల్లు పాటు మెజార్టీ ఇచ్చిర్రు. మరి ఇప్పుడు కూడా దద్దరిల్లు పాటు మెజార్టీ ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you, నన్ను ఆదరించినందుకు చాలా ధన్యవాదాలు. మరి ఈరోజు మున్సిపల్ మీరు గెలిపిస్తేనే నేను మున్సిపల్ చైర్మన్ అయినా, మీరు ఆదరిస్తేనే వేములవాడ పట్టణానికి అంటే నా వార్డు కాకపోతే వేములవాడ నుంచి ఇరవై ఎనిమిది వార్డులకు సేవలు అందించగలిగిన అంటే దానంతా మీ దయవల్లనే. ఈరోజు ప్రతి గడప గడపకు సీసీ రోడ్ కావచ్చు, సీసీ డ్రైన్స్ కావచ్చు, మిషన్ భగీరథ కావచ్చు, కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు ప్రతి ఇంటికి వెళ్తే సీసీ రోడ్స్ కనబడుతున్నాయి. మొన్న సంక్రాంతి రోజు తెలిసి అందరూ ముగ్గులేసిరు, అవ్వలు అక్కలు ఎట్లున్నాయి రోడ్లు? సీసీ రోడ్ల మీద వేసిరా, నేల మీద వేసిరా? అది అది కేసీఆర్ ప్రభుత్వం, అది గొప్పతనం, అది పది సంవత్సరాల పాలన. ఈరోజు ముగ్గులు చూస్తా ఉంటే అప్పటి ప్రభుత్వంలో ఒక్కొక్క ముగ్గు అంటే మనం వేసే ముగ్గు రోడ్లు ఉంటేనే అందంగా ఉంటాయి. ఓ అది నేను అప్పుడే అనుకున్నా, ఈ రోడ్లు వేయడం వల్ల వీళ్ళందరూ అక్క చెల్లెన మంచిగా ముగ్గులు వేస్తున్నారు అని. ఈ విధంగా గడప గడపకి మన సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళలాగా ప్రతి ఇంటికి అందజేయడం జరిగింది. ఈ రోజు మరి కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తుంటే ప్రతి ఒక్కటి అంటే వాళ్ళ వార్డులో టికెట్ ఇవ్వడానికే, ఒక వార్డు టికెట్ ఇవ్వడానికే నలుగురు, ఐదుగురు, ఆరుగురు అంటే నికాసైన లీడర్ లేరు వాళ్ళకు.
అందుకే పోటీ చేసి పడి పడి ఎవరికో ఒకరు ఇచ్చారు, ఆ ఒక్కరు కూడా ఏదో తర్జన భర్జన అవుతున్నారు. ఈరోజు మన మన బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇరవై ఎనిమిది సభ్యులు చాలా నికాసైన సభ్యులు. ఈరోజు మున్సిపల్లో మళ్ళీ బీఆర్ఎస్ జెండా ఎగరాలంటే ప్రతి వార్డు నుంచి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను, ప్రతి వార్డు నుంచి బీఆర్ఎస్ కౌన్సిలర్ని గెలిపియాలి, మళ్ళీ మున్సిపల్లో మరి జెండా ఎగరాలి. ఎందుకంటే నీతి, నిజాయితీ, సుపరిపాలన ఇవన్నీ ఉంటేనే వేములవాడ పట్టణం బాగుంటుంది. ఈరోజు టెంపుల్ సిటీ అనేది, దేవస్థానం అనేది ఈరోజు ప్రతి ఒక్క వ్యక్తికి మంచి పాలన అందించాలంటే మనం వార్డులో ఉన్న ప్రతి కౌన్సిలర్ గెలిపించాలి. ఈరోజు మన వార్డుకు వచ్చేసరికి చాలా గొప్పగా మనం తీర్చిదిద్దినాం. అంతే విధంగా ఈరోజు మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎందుకు వేయాలో, ఎందుకు వేయద్దు ఓటు అని అనుకుంటారు కావచ్చు, ఎందుకు వేయాలని నేను అడుగుతున్నా. ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా అంటే మహిళా సంఘాలు ఉన్న వారికే ఇందిరమ్మ చీర ఇచ్చారు, అవునా కదా వాళ్ళు? మరి మీరందరూ మనందరం మహిళలు కాదా? మనందరం ఓటు లేదా? ప్రతి ఒక్క మహిళకి చీర ఇవ్వాలి. ఈరోజు రెండు సంవత్సరాల నుంచి చీరలు ఇవ్వలే, రెండు సంవత్సరాల చీరలు బాకీలు ఉన్నాయి. ఈరోజు ప్రతి అక్క కూడా బాధపడుతుంది, బతుకమ్మకు చీర లేపాయి, ఈరోజు క్రిస్టియన్స్ కూడా క్రిస్టియన్ తోఫా లేపాయి, ఈరోజు రంజాన్ కూడా రంజాన్ గిఫ్ట్ లేపాయి అని ప్రతి ఒక్క వర్గం బాధపడుతుంది. అవన్నీ గుర్తుంచుకోరి. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా కళ్ళబొల్లి మాటలు చెప్తారు. ఆ రోజు ప్రతి ఇంటి కూడా గ్యారెంటీ కార్డులు పట్టుకొని తిరిగిరు, తిరిగిరా లేదా వాళ్ళు? ఆ కాంగ్రెస్ నాయకుడు ఇంటికి వచ్చి ఓటు అడిగితే ఆ గ్యారెంటీ కార్డు చూపెట్టండి, స్కూటీలేవి, ఇందులో చీరలేవి, ఈరోజు తులం బంగారం ఏది, రెండు వేల నాలుగు రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తాను అవి అవి, ఈరోజు రెండు వేల ఐదు వందలు. మన అక్కలు నిజంగా ఇక మార్పు మార్పు అంటే మార్పు ఏదో ఇస్తారు కావచ్చు అని అనుకున్నాం, తప్పలేదు, అది ఎవరికైనా ఆశ ఉంటది. మా అక్క అక్కలకు కోడళ్ళకు రెండు వేల ఇస్తారు కావచ్చు, నాలుగు వేలు ఇస్తారు కావచ్చు అని అనుకున్నాము. ఆ మార్పు అసలుకే మోసానికి వచ్చింది. ఈరోజు అసలు రెండేళ్ల పింఛన్ ఎగ్గొట్టిర్రు, అవునా కదా? ఓ ఇవన్నీ మైండ్ లో ఉంచుకొని దయచేసి అక్క చెల్లెలతోటే చైతన్యమైతది చైతన్యమైతది. ప్రతి ఒక్క అక్కలే ఓటర్స్ ఎక్కువ ఉంటారు, ప్రతి ఒక్క చెల్లెని ఓటర్స్ ఎక్కువ ఉంటారు. కాబట్టి పనిచేసే వాళ్ళకే పట్టం కట్టండి. ఈరోజు ప్రతి ఒక్క వర్గం బాధపడుతుంది. మీరు అందరు టీవీలలో చూస్తున్నారు, యూరియా కోసం ఎంత తిప్పలైతుంది. దయచేసి ప్రతి ఒక్కరు ఇవన్నీ గుర్తుంచుకొని మన వార్డు నిజంగా తొమ్మిదో వార్డు అంటేనే ప్రతి ఒక్కరు భయపడుతున్నారు. ఎందుకు? మీరు అందరు నికాసైన వాళ్ళు కాబట్టి మీరందరూ ఓటుకు నోటు ఇచ్చి కొందామని చూస్తారు. కానీ భయపడకండి, మేముంటాం మీ వెంట. మీకు ఎప్పుడు మా భార్య భర్తలు మిత్ర సేవ చేస్తాం, మీకు ఎల్లవేళలా రుణపడి ఉంటా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా మన తొమ్మిదో వార్డు భారీ మెజార్టీ ఇచ్చి ఇంకా ఇతర పార్టీలకు దిమ్మ తిరిగేదిగా ఇవ్వాలని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంత సమయం వెచ్చించి ఉన్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you, thank you very much. జై తెలంగాణ, జై తెలంగాణ.